అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే నవంబర్ 21, 2025, ఈరోజు శుక్రవారం. బయట ఇతర ప్రాంతాల నుండి సరుకులైతే యార్డుకి లారీల ద్వారా కానీ ఆటోల ద్వారా కానీ 8,700 బస్తాలు అయితే రావడం జరిగింది. శాంపిల్స్ అయితే ఏసీ శాంపిల్స్ అమ్మకాలకి ఏసీల నుండి చాలా తక్కువ పెట్టారు. ఎందుకంటే స్టాకులు ఎక్కువగా ఉన్నాయి, మార్కెట్ పొజిషన్ బట్టి శాంపిల్స్ పెడతారు. సరే, ఈరోజు టోటల్గా అయితే 1,00,000 పైన అయితే ఉండటం జరిగిందండి. ఈరోజు ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, ఏ రకాలకి మూమెంట్ ఉంది, ఏ రకాలకి స్లో మూమెంట్ ఉంది, సేల్స్ ఎలాగుంది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధర చూసే ముందు రైతులకి ప్రత్యేకించి చెప్పేది కాకపోతే గుర్తు చేస్తున్నా, మీరు వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. అన్ని మిర్చి రకాల పరిస్థితులు ఎలా ఉన్నాయో చెప్తాను. నలుగురికి షేర్ చేయండి, కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్కెట్ వివరాల్లోకి వెళ్ళిపోతే ముందుగా మనం 341 రకం చూస్తే 341 రకం మార్కెట్లో కొద్దిగా సీడ్ రకాలనేవి కొన్ని రకాలు స్టడీగానే ఉన్నాయండి. 341 చూసుకుంటే 13,000, 13,800 కాంచి స్టార్ట్ అయ్యి ఈ సంవత్సరానికి హైయెస్ట్ దేశవాళీ 18,500. ఎక్కడన్నా ఒకలాట అరలాటు సహజంగా పైన జరిగిద్ది. జనరల్గా జరుగుతున్న మార్కెట్ 18,500 దేశవాళీ. భద్రాచలం డీలక్స్ అయితే 17,500 దాకా జరుగుతున్నాయి. తర్వాత రకం వచ్చేసి డీడీ కూడా అటు 13,000 కానించి మొదలయ్యి డీలక్స్ క్వాలిటీలు 18,000 దాకా జరుగుతున్నాయండి. జనరల్గా మార్కెట్లో అంత క్వాలిటీ ఉన్న మిర్చి లేవండి శుక్రవారం కూడా. ఎందుకంటే ఒక్కోసారి శుక్రవారం అనేసరికి కొద్దిగా మార్కెట్ పెద్దగా హడావుడి ఉండదు, సేల్స్ ఉండదు అని చెప్పేసి సోమవారం చూద్దామని చెప్పేసి రైతులు కూడా అట్లా పెడుతుంటారు. ఎక్కువగా 16,500, 17,000 అంటే బెస్ట్లు. డీలక్స్ 18,000 దాకా అది జరుగుతుంది. ఇంకా మనకి నెంబర్ 5 విషయానికి వస్తే నెంబర్ 5 ఇది 13,500, 14,000 కానిచ్చి ఇది కూడా అటు మార్కెట్ హైయెస్ట్ మార్కెట్ 18,000, 18,500, 19,000 టాప్ అండి. దేశవాళీ అయితేనండి గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు, దేశవాళీ ఏంటంటే డబల్ పట్టి బద్దె టైప్ వస్తుంది, బాగా సైజు ఉంటుంది. మన నంద్యాల వైపు, కర్నూలు వైపు అయ్యే పెద్దగా సింగిల్ పట్టి వస్తాయి. అవి పెద్దగా మార్కెట్లో 16, 17 క్వాలిటీని బట్టి జరిగింది ఇది. అసలు సరే ఇవన్నీ బాగానే ఉన్నాయండి. అసలు మార్కెట్ పొజిషన్ ఏంటంటే ఒక విధంగా కొంతమంది రైతులు ఎందుకు కామెంట్లు చేస్తున్నారు కాబట్టి ఆర్మూరు 334, సూపర్ 10, 2043 మార్కెట్ కొద్దిగా స్లో మూమెంట్. ఈ సీడ్ రకాలకి డిమాండ్ ఏం లేదు కానీ సేల్ పరంగా బాగుంది.
మిగతా రకాలన్నీ కూడా స్టడీ మార్కెట్. ఇప్పుడు మనం తేజ మార్కెట్ చూసుకుంటే తేజాలో హై క్వాలిటీలు అనేది లేదండి. 50 రూపాయలు కూడా మొన్నటిదాకా కొద్ది గొప్ప పర్లేదు అనుకున్నది 50 రూపాయలకు కూడా పెట్టపెట్టలాడుతుంది మార్కెట్, తేజ మార్కెట్ డీలక్స్ రకాలు. ఇంకా రూపాయి 2 రూపాయలు కూడా లేదా అని చెప్పంటే ఎక్కడన్నా ఒకలాట అరలాటు, ఒకలాట అరలాటు కాదు, సహజంగా జరుగుతున్న మార్కెట్ అయితే 50 రూపాయలు జరుగుతుందండి. రూపాయి 2 రూపాయలు సహజంగా జరిగిద్ది ఒకలాట అరలాటు అది, ఎందుకంటే అట్లా ఉంది తేజ మార్కెట్. తర్వాత మనం 334 సూపర్ 10 ఇప్పుడు చెప్పాను కదా, కొంచెం మూమెంట్ అనేది కొంచెం తగ్గింది, తగ్గటం ఘాటు తగ్గింది టోటల్గా. మార్కెట్ చూసుకుంటే 13,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ డీలక్స్ రకాలు చూస్తే సూపర్ 10 18,000 కానించి 18,500 టాప్ అండి, టాప్ క్వాలిటీ. తర్వాత మనకి మార్కెట్లో బ్యాడిగి రకాలు, బ్యాడిగి రకాలు స్టడీ మార్కెట్ బాగానే ఉంది. బ్యాడిగి రకాలు, సీడ్ రకాలు ఈ స్టడీ మార్కెటే పెద్దగా అడవుడిగా సేల్స్ ఏం లేదు, కాకపోతే క్వాలిటీలు అనేది బాగా తగ్గినాయి. డీలక్స్ 355 బ్యాడిగి 18,000 దాకా జరిగిందండి. నిన్న ఒకలాట అరలాటు 18,300, 400 కూడా జరిగింది, 500 కూడా జరిగింది. జనరల్గా 18,000, 13,000 కాంచి మొదలై. సింజెంటా బ్యాడిగి కూడా అటు 13,000 కాంచి మొదలై 16 నుంచి 16,500 ఎక్కువగా జరిగితే, సూపరు నెంబర్ 1 ఉంది దేశవాళి అనుకుంటే 6 రూపాయలు 7 రూపాయలు అంటే 16,600, 700 ఆ విధంగా ఉందండి. ఎందుకంటే కొద్దిగా మార్కెట్ మూవ్మెంట్ తగ్గేసరికి రైతులు కూడా క్వాలిటీ ఉన్నాయి పెట్టరు కదా, పెడతలా సగం వ్యాపారస్తులు కూడా అదే అంటున్నారు అని చెప్పేసి టోటల్గా అయితే కొంచెం ఘాట్ అనేది తగ్గింది. 2043 చెప్పింది టాప్ క్వాలిటీ కూడా 21 నుంచి 22 దాకా అడుగుతున్నారు నెంబర్ 1 క్వాలిటీ కూడా. అంటే పెద్దగా సేల్ లేదు, అడిగే వ్యాపారస్తులు లేరండి. సరే, ఈ నాటు రకాలు తేజ రకాలు ఈ విధంగా ఉంటే ఇప్పుడు మనకి తర్వాత బంగారం కూడా డీలక్స్ క్వాలిటీ హైయెస్ట్ మార్కెట్ బాగా సైజు ఉన్న క్వాలిటీ లేవు. 17 నుంచి 17,000 క్వాలిటీ చూసా, 17 నుంచి 17,500 జనరల్గా జరుగుతుంది. సూపర్ క్వాలిటీ ఉంటే 18 దాకా జరిగింది, కానీ ఆ క్వాలిటీలు అయితే మార్కెట్లో లేవు. తర్వాత బుల్లెట్ కూడా 17,000 హైయెస్ట్ అండి డీలక్స్ క్వాలిటీలు, అటు 13,000 కాడి నుంచి ఇట్లా ఉంటే. ఇంకా తర్వాత 273 కుబేరా, ఈ రెండు రకాలు కూడా కొత్తవి కూడా చూశానండి, కొత్తనే కానీ కొద్దిగా హవా అంటే మెతకదనం పండ్లు ఉంటున్నాయి. ఇవాళ కొత్త రకాలు కూడా చెప్తాను. ఈ ఒక 500-600 బస్తా రావటం జరిగింది సుమారుగా ఈ వచ్చిన వాటిల్లో. ఈ 273 కుబేరా 16,500 అండి. ఏదన్నా 273 క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉంటే 17,000 మార్కెట్ అనుకోవాలి, ఎక్కువగా 16 నుంచి 16,500. ఇది క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్ కూడా కొద్దిగా మూమెంట్ అనేది కొంచెం తగ్గింది, ఒక 500. టాప్ క్వాలిటీ బాగా బద్ది టైప్ ఉండి 34 టైపులో ఉంటే 16,000 అండి, పైన లేదు.
క్లాసిక్. ఆర్మూరు కూడా ఇందాక చెప్పిన 4 రకాలలో ఆర్మూరు కూడా బాగా తగ్గింది. ఇటు 11,000 కానించి 14,000 కూడా పెట్టపెట్టలాడుతుందండి మార్కెట్. 13,500 కానించి 600, 13,700, 800 ఎక్కువగా జరిగితే క్వాలిటీ సూపర్ అయితే ఆ 800 కూడా కొద్దిగా ముడత తక్కువై సాఫ్ట్గా ఉంటే ఏదైనా ఇంకా ఎక్కడైనా ఒకలాట అరలాట జరిగితే 14,000 నాకైతే కనపడలేదండి మార్కెట్లో. ఆర్మూరు కూడా తగ్గింది. ఆర్మూరు క్లాసిక్ ఇవన్నీ కూడా కొద్దిగా మూమెంట్ తగ్గింది మార్కెట్లో. క్లాసిక్ అయితే 16, 15,500 నుంచి 16, ఆరుమూరు 13,500 కాంచి 14,000 లోపు. ఇంకా ఈ రకాలు నాందారు సీడ్ రకాలకు సంబంధించి ఇవన్నీ కూడా 10,000 కానించి 13,000, 14,000, 15,000 అటు జరుగుతున్నాయి సీడ్ రకాలు. సేల్స్ పరంగా బాగుంది కనుక ఇట్లుంటే మరి కొత్తవి చూసుకుంటే కొత్త తేజ అక్కడక్కడ కనపడ్డాయి. 12,000 కానించి 14,500 కానించి 15,000 లోపు జరుగుతున్నాయి. ఇంకా కొత్త వచ్చిన వాటిల్లో 273 కుబేరాయి కొద్దిగా పనులు ఉండటం వల్ల తక్కువ అడుగుతున్నారు, 14, 15,000. 1081 1081 17,000, 17,500 ఆ విధంగా జరుగుతున్నాయి. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉండే. ఎల్లో మిర్చి పెద్ద కనపడతలేదండి. అక్కడొక లాట్ ఉంటే 35,000, 36,000 ఆరెంజ్ చెప్తున్నారు. ఎవరు వ్యాపారస్తులు అడగట్లేదు. 1081 కూడా 16,000 దాకా ఏసీలు జరుగుతున్నాయి. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి ఈరోజు శుక్రవారం. తాళ్ళు చూసుకుంటే 8,000 కానించి 10,500 దాకా తాళ్ళు జరుగుతున్నాయి, కొత్తవి కానీ ఏసీ కానీ. ఇంకా సీడ్ రకాలకు సంబంధించి 8,500 కాంచి 9,000 మంచి రంగులు ఉన్న తాళ్ళు. ఇంకా 334 తాళ్ళు కానీ 63 తాళ్ళు ఇతరత్ర తాళ్ళన్నీ కూడా ఇతరత్ర తాళ్ళు ఏసీ తాళ్ళండి. ఇవన్నీ కూడా మార్కెట్లో 6,000 కానించి 7,000, 7,500 ఆ రేంజ్లో ఉంటాయి. ఇంకా ఈ సీడ్ తాళ్ళు కూడా కొంత గ్రేడింగ్ లేకుండా కొత్త తాళ్ళు అవన్నీ కూడా 10,000, 11,000 గ్రేడింగ్ చేయకుండా అంతే వర్షానికి రైన్ టచ్ కాయలన్నీ కూడా ఆ విధంగా ఉన్నాయి. టోటల్గా మార్కెట్లో ఈరోజు ఈ విధంగా జరిగింది. కొన్ని రకాలతో మళ్ళీ మీకు తెలియజేస్తానండి ఏసీల దగ్గరికి వెళ్ళి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.